క్రీస్తు నామంలో మీ అందరికీ రానున్న లెంట్ డేస్ సందర్భంగా శుభాలు తెలియచేస్తున్నాం. ఆత్మీయ వసంతకాలం. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు ఒక అద్భుతమైన అంశాన్ని మీకు తెలియపరుస్తున్నాం. క్రైస్తవ సంఘాలలో క్రీస్తు శిలువ ధ్యాన కూడికలు జరిగిస్తూ ఉంటారు. దీని యొక్క ప్రాముఖ్యతను గురించి కొంత మనం తెలుసుకుందాం. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఏడవ వచనంలో నీతిమంతుని జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరం అని చెప్పబడింది. వాస్తవానికి మానవ జాతిలో యేసుక్రీస్తు తప్ప ఎవరో నీతిమంతులు లేరు. కొన్ని సందర్భాల్లో మనం ఆయా జ్ఞాపకార్థ కూడికల్లో ఒక్కొక్క వ్యక్తిని చూపిస్తూ నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవటం ఆశీర్వాదకరం అని చెప్తుంటాం. వాస్తవానికి అది కరెక్ట్ కాదు. యేసుక్రీస్తు ఒక్కడే నీతిమంతుడు. అయితే విశ్వాసము ద్వారా కొంతమంది నీతిమంతులుగా తీర్చబడుతుంటారు. ఓకే, అయితే ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి మన క్రైస్తవ సంఘాలలో ఒక మంచి సాంప్రదాయం కొన్ని సంవత్సరాల క్రితం ఏర్పాటైంది. అదేంటంటే యేసుక్రీస్తు శిలువ ధ్యానాలు చేయడం. నలభై రోజులు మన పెద్దలు మరి యేసుక్రీస్తు శిలువ ధ్యానం చేసేటువంటి ఆ ఆచారాన్ని పెట్టారు సంఘంలో. వాస్తవానికి ఇది మంచిదా, దీనివల్ల లాభమా నష్టమా అని ఆలోచిస్తే క్రైస్తవ సంఘాలలో దీనివల్ల ఎంతో ప్రయోజనం కలుగుతున్నట్టుగా, ఆశీర్వాదం పొందుతున్నట్టుగా, ఉద్యోగం కలుగుతున్నట్టుగా సర్వేలో తేలింది. కారణం ఏంటంటే నీతిమంతులైనటువంటి యేసుక్రీస్తును మనము ఈ నలభై రోజులు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అయితే ఆ లెక్కకు వస్తే సంవత్సరం అంతా జ్ఞాపకం చేసుకోవాలి, జీవితాంతం జ్ఞాపకం చేసుకోవాలి. కానీ ప్రత్యేకంగా మరి కొన్ని నామకార్థ క్రైస్తవ సంఘాల్లో కనీసం ప్రభువుని ఆ విధంగానైనా ఘనపరచడానికి ఇది ఒక మంచి అవకాశంగా ఏర్పడుతుంది కదా, మనం అర్థం చేసుకోవాలి. లెంట్ అనేటువంటి లాటిన్ పదానికి నలభై అనేటువంటి సంఖ్య వస్తుంది. ఈ నలభై రోజుల్ని మనము ఆత్మీయ వసంతకాలం అని పిలవచ్చు. లెంట్ అంటే అర్థం చిగురించుట. చెట్లు ఎండిపోయినప్పుడు ఏమవుతుంది? మొత్తం ఆకులు రాలిపోతాయి. ఆ తర్వాత నూతన చిగుర్లు మళ్ళీ వస్తుంటాయి.
చెట్లు చిగురించినప్పుడు మరి చక్కగా పచ్చగా ఉంటుంది. మరలా చెట్లు నూతనత్వాన్ని పొందుకొని మరలా కొమ్మలు, ఆకులు, రెమ్మలతో, ఫలాలతో ఫలించటానికి మొదలవుతుంది కదా. కాబట్టి ఆకులు రాలిపోతున్నాయి, తర్వాత ఏమవుతుంది? చిగురు వస్తుంది. చిగురు వస్తుంది అంటే చెట్టు ఉజ్జీవాన్ని పొందుకుంటుంది. చిగురు వస్తుంది అంటే చెట్టు మళ్ళీ నూతనంగా ఫలించటానికి సిద్ధంగా ఉంది, కాపుకు సిద్ధంగా ఉంది అని దాని అర్థం. కాబట్టి లెంటు అంటే చిగురించుట. ఎండిపోయినటువంటి చెట్లు, ఆకులు రాలిపోయినటువంటి చెట్లు ఏ విధంగా మరలా చిగిర్చి పచ్చగా వచ్చేసి మరి చక్కగా కొమ్మలు, రెమ్మలు, ఆకులు, ఫలాలు, పువ్వులు వస్తుంటాయో అలాగే ఈ లెంటు అనే పదానికి చిగురించుట అని అర్థం. అంటే క్రైస్తవ సంఘాలు చిగురించటానికి, ఆత్మీయంగా ఉజ్జీంపడటానికి ఈ నలభై రోజులు వసంతకాలం ఎంతగానో సహాయపడుతుంది అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. బసం బుధవారంతో మొదలవుతుంది, నలభై రోజులు కొనసాగుతుంది. తరువాత మట్లాదివారం వస్తుంది, తరువాత హోలీ వీక్ వస్తుంది, Easter తో సమాప్తమవుతుంది. ఈ విధంగా క్రైస్తవ సంఘాల్లో దీన్ని మనం ఒక ఆచారం అనుకునే బదులు మంచి సాంప్రదాయం అనుకోవచ్చు. అలాగే దీన్ని ఆచారంగా చేసే బదులు ఆత్మీయంగా చేయొచ్చు. మన క్రైస్తవ సంఘాలు ఉద్యమం పట్టడానికి దీన్ని ఒక మంచి అవకాశంగా ఉపయోగించుకోవచ్చు. కొన్ని సంఘాల్లో ప్రతిరోజు ఉదయం సిలువ ధ్యానాలు చేస్తుంటారు, కొన్ని సంఘాల్లో ఉదయం సాయంత్రం, కొన్ని సంఘాల్లో మూడు పూట్లు. వారి అనుకూలతను బట్టి ఈ నలభై రోజులు క్రైస్తవ సంఘాలు ఎంతో ఉద్యమంగా కనిపిస్తూ ఉంటాయి. విశ్వాసులు సంఘాలు నిండా కనిపిస్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదూ. మూసివేయబడినటువంటి చర్చెస్ తీయబడి విశ్వాసులు సంఘాల్లో నిండుగా కనిపిస్తూ ఉంటే ప్రార్థనలు చేస్తూ, పాటలు పాడుతూ, ఆరాధన చేస్తూ, వాక్యాలు చెప్తూ, ప్రసంగాలు చేస్తూ ఉంటే ఎంత గంభీరంగా ఉంటుందో కదూ. అంతేకాదు, కొన్ని సంఘాల్లో రోజుకు ఒకరి చేత వాక్యం చెప్పిస్తూ ఉంటారు. ఆ విధంగా ఎంతోమంది ఆత్మీయంగా బలపడుతున్నారు. కొంతమంది ఆ సమయంలో వారి యొక్క దురలవాట్లు మార్చుకోవటానికి మంచి నిర్ణయం తీసుకుంటారు. అది మంచిదే. ఒకవేళ ఆ నిర్ణయమే కంటిన్యూ అయితే ఇంకా ఎంత బాగుంటుందో కదూ. సో ఈ విధంగా ప్రియులారా, మనం ఒక విషయాన్ని ఆచారం అనుకునే బదులు అది మంచి సాంప్రదాయం కనుక దాన్ని మనం ఆత్మీయంగా తీసుకోవచ్చు. కనుక క్రైస్తవ సంఘాలలో ఇది ఆత్మీయ వసంతకాలం. కొన్ని సంఘాలు ఏం చేస్తున్నారు, నలభై రోజులు సంఘంలో ఒక్కొక్క ఇంటి దగ్గర కూటం పెడుతున్నారు. కొన్ని చోట్ల నలభై రోజులు నలభై సంఘాల్లో పెడుతున్నారు. కొన్ని చోట్ల నలభై రోజులు నలభై వీధుల్లో కూడికలు నిర్వహిస్తున్నారు. కొన్ని సంఘాల్లో నలభై రోజులు నలభై గ్రామాల్లో సువార్త చెప్తున్నారు. ఎంత బాగుందో చూడండి. అంటే దేవుని రాజ్యం ఎంత కట్టబడుతుందో చూడండి.
ప్రతి సంఘము కూడా కొంత ఆత్మీయంగా ఉజ్జీవింపబడటానికి ఈ లెంట్ డేస్ సహాయపడుతున్నాయి. కాబట్టి చిగురించుట, మన సంఘాలు ఆత్మీయంగా మరలా చిగురించబడాలి, ఆత్మీయ ఉజ్జీవాన్ని పొందుకోవాలి. ఈ ఆత్మీయ వసంతకాలము ద్వారా మనమందరం వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సంఘ పరంగా, సార్వత్రిక సంఘ పరంగా ఉజ్జీవాన్ని పొందుకోవాలి. ఈ సమయంలో మనం ఏం చేస్తున్నాం? నీతిమంతుడైన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకుంటున్నాం. తప్పేముంది? ఎవరో చనిపోయినప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటా ఆశీర్వాదకరం అని చెప్పి ఒక వ్యక్తి గొప్పల కోసం మనం చెప్తుంటాం, ఆ వ్యక్తిని పొగుడుతూ ఉంటాం. ఆ వ్యక్తి ఎన్నో పనికి మాలిన పనులు చేసి ఉంటాడు, అయినా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం మెప్పు కోసం, ఆ కుటుంబీకుల యొక్క ప్రశంసల కోసం పొగుడుతుంటాం. అది ఎంతవరకు వాస్తవం? ఆ నీతిమంతుడు యేసుక్రీస్తు. నీతిమంతుడు లేడు, ఒక్కడైనను లేడు. యేసుక్రీస్తు ఒక్కడే మానవ జాతిలో నీతిమంతుడు. అయితే ఆ నీతిమంతుడైనటువంటి యేసుక్రీస్తుని ఈ నలభై రోజులు క్రైస్తవ సంఘాలలో జ్ఞాపకం చేసుకోవటం ఎంత గొప్ప విషయం. ముఖ్యంగా సిలువ ధ్యానాలు చేయటం అనేది ఎంత గొప్ప ప్రశంసలకు దారితీస్తుందో కదా. అందువల్ల క్రైస్తవ సంఘాలకు విజ్ఞప్తి, శుభవార్త, చక్కగా మీ మీ సంఘాల్లో ఈ ఆత్మీయ వసంతకాలాన్ని ఒక ఆచారంగా కాకుండా ఆత్మీయంగా మీరు ఆచరించాలని మీకు మనవి చేస్తున్నాం. దీన్ని మంచి సాంప్రదాయంగా తీసుకొని మన స్థానిక సంఘాన్ని, మన సహవాస సంఘాలను అభివృద్ధి చేసుకోవటానికి ప్రయత్నం చేయొచ్చు. మరొక విషయం చెప్తాను. ఈ నలభై అనేటువంటి సంఖ్య పాత నిబంధనలో అయితే అది శాపానికి సూచనగా ఉంది, కానీ క్రొత్త నిబంధనలో అది ఆశీర్వాదానికి సూచనగా మారింది. ఎలాగో తెలుసా? యేసుక్రీస్తు జీవితంలో నలభై అనే సంఖ్య మూడు సార్లు మనకు కనిపిస్తుంది. ఒకటి, యేసుక్రీస్తు వారు బాప్తీసం తీసుకున్న తర్వాత, సేవకు సమర్పించుకున్న తర్వాత నలభై రోజులు అరణ్యంలోనికి వెళ్ళి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి సైతాన్ని జయించినట్టుగా, ఆ శోధనలో గెలిచినట్టుగా మనం చూస్తాం. కాబట్టి క్రీస్తు నలభై దినాల ఉపవాస దీక్ష చేశాడు, సైతాన్ని గెలిచారు, మూడున్నర సంవత్సరాల సేవ ప్రారంభించినట్టుగా మనం చూస్తాం. రెండవ నలభై, యేసుక్రీస్తు వారు శిలువలో మరణించక ముందు నలభై రోజులు ముందుటి నుండి తన శిష్యులకి తన శిలువ మరణ పునరుద్ధానాలను గూర్చి జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. మూడవది, ప్రభు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత నలభై రోజులు భూలోకములో ఉండి పదకొండు సార్లు ప్రత్యక్షమై నలభైవ రోజు పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయారు. సో ఈ విధంగా చూస్తే యేసుక్రీస్తు జీవితంలో ఈ నలభై అనే సంఖ్య మూడు సార్లు కనిపిస్తుంది. సో Bible లో సంఖ్యాశాస్త్రం ఉంది. నలభై అనే సంఖ్య ఆ పవిత్రతకి గుర్తుగా ఉంది. నలభై అనే సంఖ్య దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని సూచిస్తూ ఉంది. నలభై అనే సంఖ్య పాత నిబంధనలో శాపానికి, నూతన నిబంధనలో ఆశీర్వాదానికి సూచనగా ఉంది. సో ఇప్పుడు మనం ఈ నలభై రోజులు ఉపవాస దీక్ష చేస్తే మంచిది. కొంతమంది పూర్తిగా చేయొచ్చు, కొంతమంది ఒక్కొక్క పూట ఉపవాసం ఉంటారు, కొంతమంది వారి అవకాశాన్ని బట్టి ఉంటారు, పర్వాలేదు.
అది మన అవకాశాన్ని బట్టి, మన శరీరంలో ఉన్నటువంటి స్తోమతను బట్టి, అలాగే మనం తీసుకున్న నిర్ణయాన్ని మీద ఆధారపడి ఉంటుంది. మొత్తానికి ఈ నలభై దినాలు క్రీస్తు శిలువ ధ్యాన కూడికలను ఆత్మీయ వసంత కాలంగా భావిస్తూ, ఇది క్రైస్తవ సంఘాలకు దేవుడిచ్చిన మంచి అవకాశంగా భావించుకుంటూ దీన్ని మనం ఆత్మీయంగా ఆచరిద్దాం. కొంతమంది నామకార్థ క్రైస్తవ సంఘాల్లో కూడా మరి ఎంతో ప్రభావితం చెందడానికి, ఎంతోమంది మారు మనసు పొందటానికి ఈ సందర్భం ఉపయోగపడుతుంది. కొంతమంది వారి స్నేహాలు, అలవాట్లు మార్చేసుకొని నూతనంగా నిజమారు మనసు పొందటానికి ఇది ఎంతో సహాయపడుతుంది. యేసుక్రీస్తును గొప్పగా ఆరాధించడానికి, ప్రార్థన చేయటానికి, చక్కగా పాటలు పాడుకోవటానికి, వాక్యాలు చెప్పడానికి, వ్యక్తిగతంగా ఒక్కొక్కరితో వాక్యం చెప్పించడానికి, సంఘాలు ఉద్యమం పడటానికి ఎంతగానో సహాయపడుతుంది ఈ పద్ధతి. కాబట్టి వచ్చేటువంటి ఆ లెంట్ డేస్ కొరకు అందరూ మానసికంగా సిద్ధపడండి, ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడండి. మీ మీ సంఘాల్లో ఒక మంచి ప్రణాళికని సిద్ధం చేసుకోండి. మరి ప్రతి ఒక్కరూ ఆ సమయంలో ప్రోత్సహించబడేటట్టుగా మీరు ఆలోచించుకొని, మరి మన సంఘాలు ఎండిపోయినటువంటి ఆ మొద్దు స్థితిలో నుంచి, ఆకులు రాలిపోయినటువంటి స్థితిలో నుంచి చిగురించేటువంటి పరిస్థితికి రావాలి. చెట్టు ఏ విధంగా పుష్పిస్తుందో, వికసిస్తుందో, ఫలిస్తుందో, అలాగా ఈ ఆత్మీయ వసంత కాలాన్ని ఆధారం చేసుకొని చక్కగా మన సంఘాలు ఆత్మీయ ఫలాలతో నింపబడేటట్టుగా, ఆత్మీయ ఫలాలు మనమందరం ఫలించేటట్టుగా ఉండాలని ప్రేక్షకులందరికీ మనం చేస్తున్నాం. రానున్న ప్రభు రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధపడటానికి మన స్థానిక సంఘాలను మనం సిద్ధపరచుకుందాము. పెండ్లి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వచ్చే లోపు పెండ్లి కుమార్తెగా మనమందరం సిద్ధపడదాం. ఆత్మీయ వసంత కాలాన్ని ఉపయోగించుకొని ఆ చెట్లు ఎలా ఏ విధంగా ఫలిస్తాయో ఆ విధంగా మన జీవితాలు, మన కుటుంబాలు, మన సంఘాలు ఫలించేటట్లుగా మనమందరం ప్రయత్నం చేసి ఆత్మీయంగా ముందుకు సాగిపోవాలని, దేవుని రాజ్యాన్ని మనం కట్టాలని ప్రేమతో మీకు మనం చేస్తూ ఈ ఆత్మీయ వసంతకాలం రానున్న శుభ సందర్భంలో మీ అందరికీ శుభాలు తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాము. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. God bless you.